జిల్లా బోధ్ మండలంలోని దన్నూరు ప్రభుత్వ పాఠశాలలో బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. చిన్నారులు అమ్మవారు పోతురాజుల వేషధారణలో అలంకరించారు. ఇక నెత్తిన బోనాలు ఎత్తుకొని గ్రామంలోని అన్ని వీధులు గుండా నృత్యాలు చేస్తూ సందడి చేశారు. విద్యార్థులకు పండుగల యొక్క ప్రాముఖ్యతను తెలవాలన్న ఆలోచన ఈ కార్యక్రమానికి నిర్వచనమని పాఠశాల ప్రధానోపాధ్యాయులు తెలిపారు. ఇక భవిష్యత్తులో పండుగల ప్రాముఖ్యత తగ్గకుండా పిల్లలకు పండుగలపైన అవగాహన ఉండాలన్న ఉద్దేశంతో బోనాల పండుగ నిర్వహించామని అన్నారు.
ప్రతి విద్యార్థిని విద్యార్థులకు బోనాల పండుగ యొక్క ఆవశ్యకతను తెలియజేయడానికి అని చెప్పేసి నేడు బోనాల పండుగ ముగింపు సందర్భంగా మా దన్నూర్ బి ప్రాథమిక ఉన్నత పాఠశాల విద్యార్థులందరినీ ఇవాళ బోనాల పండుగ కోసము వాళ్ళని తయారు చేసి ఇక్కడ పోతరాజు అమ్మవారి యొక్క వేషధారణను కళ్ళకు కట్టినట్టుగా తయారు చేసి వాళ్ళ ఊరేగింపు చేయడం జరిగింది. అది దన్నూర్ బి గ్రామంలోని పురవీధుల గుండా తిరుగుతూ వచ్చి గూడల వద్ద నృత్యాలు చేయడం, ముఖ్యంగా ప్రతి విద్యార్థికి కూడా మన సాంప్రదాయాలు, హిందూ సాంప్రదాయము ఏ విధంగా అవుతుందో, హిందూ సాంప్రదాయంలో ఎలాంటి పండుగలు అయితే చేస్తామో ప్రతి విద్యార్థి కూడా చేయాలని చెప్పేసి, వాళ్ళకి తెలియాలని చెప్పేసి, అవి కనుమరుగు కాకుండా ఉండటానికి కోసం ఇలా గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. దానికి తగ్గట్టుగా మా పాఠశాల నుంచి ప్రతి విద్యార్థిని విద్యార్థులను కూడా వాళ్ళకు వారం రోజులుగా ఈ సాంప్రదాయాల విషయంలో, ఈ పండుగ విషయంలో ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా తెలియజేసి ఈరోజు ఊరేగింపు కార్యక్రమం చేపట్టడం జరిగింది.